Hello everyone, welcome to Swapna Gopi vlogs. Chicken gravy curry అండి, చాలా ఈజీ అంటే simple recipe అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అన్నంలోకి కానీ అలాగే చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. సో నేను చెప్పే టిప్స్ ఫాలో అయిపోండి, చాలా ఈజీగా చేసేసుకోండి. ముందుగా నేను రెండు పెద్ద సైజు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, మూడు టమాటాలు చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకోండి, బాండి పెట్టుకోండి. రెండు స్పూన్ల ఆయిల్, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. ముందుగా పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోండి. మనం చిన్న సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా మగ్గిపోతాయండి ఆనియన్స్. కానీ కొద్దిగా బ్రౌన్ కలర్లోకి రావాలంటే మనం ఎట్లయినా సరే ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. సో నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను, రెండు స్పూన్లు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఓన్లీ ఆనియన్స్ కోసమనండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తే ఈజీగా కుక్ అవుతాయండి. చూడండి, మంచిగా ఈజీగా కుక్ అయిపోయినాయి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో వేసేసుకోండి. ఇవి రెండు కలిపేటట్టు కొద్దిసేపు అలా కలిపేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసిన తర్వాత చూడండి, చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. టమాటా కానీ ముక్కలు, ఆనియన్స్ ముక్కలు కూడా అండి చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి చాలా ఈజీగా కుక్ అయిపోయినాయి కదండి. ఈలోపు మనం ముందుగా కడిగేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. చికెను, ఆనియన్స్, టమాటో ఆయిల్లో ఎంత మంచిగా వేగితే అంత మంచిగా చికెన్ కూర అనేది టేస్ట్ వస్తుందండి. మనం మూత పెట్టుకుని చేసుకుంటే ఈజీగా కుక్ అవుతుంది. సో నేను దానికోసం కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నానండి. అట్లనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. అలా మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు తిప్పేసుకోండి. లిడ్తో క్లోజ్ చేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూడండి, ఆయిల్ అంతా సపరేట్గా కనిపిస్తుంది కదా, చికెన్ మంచిగా ఉడుకుతుంది. అప్పుడు మనం నేను కారం తీసుకున్నానండి, రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకున్నాను. ఒక చిన్న స్పూను పసుపు యాడ్ చేసుకున్నానండి. నాన్ వెజ్కి కారం ఎక్కువనే పడుతుంది, సో నేను రెండు స్పూన్లు అయితే సరిపోతుందని యాడ్ చేసుకున్నానండి. అలా మళ్ళా గరిటెతోటి మళ్ళీ ఒక్కసారి తిప్పేసుకుందాం.
ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా ముక్కలకి ఉప్పు కారం పడుతుందండి. మళ్ళీ లిడ్తో క్లోజ్ చేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాం. చికెన్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి. సో మనం కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ పోసుకున్నా సరిపోతుంది. ముందుగా కొద్దిగా గరం మసాలా పౌడరు యాడ్ చేసుకోండి. నా దగ్గర ఎవరెస్ట్ వారిది ఉంది, సో నేను ఎవరెస్ట్ వారిది యాడ్ చేసుకున్నానండి. అలా గరిటెతో తిప్పేసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకోండి. చికెన్ కొద్దిగా అంటే పీసెస్ కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి మంచిగా ఉడకాలి, కానీ కొద్దిగా వాటర్ యాడ్ చేశానండి. లిడ్తో క్లోజ్ చేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూడండి. మధ్యలో మనము అలా కలుపుతూనే ఉండాలండి, చికెన్ కింద అడుగంటుపోకుండా ఉంటుంది. సో అందుకే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మళ్ళీ మూతతోటి క్లోజ్ చేసేసుకోండి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్తో తీసేయండి. చూడండి, ఆయిల్ మనకి పైకి తేలి కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న నేను chicken masala పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ అండి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఆ పౌడర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆ పౌడర్ మొత్తం యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా గరిటెతో తిప్పేసుకోండి. ముక్కలకి ఆ పౌడర్ మంచిగా పట్టాలండి. ఫైవ్ మినిట్స్ యాడ్ సో అలా తిప్పేసుకున్న తర్వాత మనం కర్రీ ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. దించే ముందు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని అలా తిప్పేసుకుంటే కర్రీ రెడీ అయిపోయిందండి. మంచి టేస్టీ రెసిపీ అండి. మీకు మంచిగా కనిపిస్తుంది కదా. చాలా ఈజీగా మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.